ఉగాది పండుగ పూట ఆ కుటుంబాన్ని మృత్యువు కబళించింది. బట్టలు ఉతకడానికి వెళ్లి నీట మునిగి నలుగురు మృతి చెందిన ఘటన కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలం వెంకటాపూర్ గ్రామ శివార్లోని పెద్ద చెరువు బ్యాక్ వాటర్లో చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం మండలంలోని భిక్కనూరు గ్రామ పరిధిలో గల వెంకటాపూర్ అగ్రహారంకు చెందిన మౌనిక ముగ్గురు పిల్లలు మైథిలి, అక్షర, వినయ్లతో కలిసి శనివారం మధ్యాహ్నం పొలం పనుల నిమిత్తం వెళ్లారు. అనంతరం చెరువు వద్దకు వెళ్లి మౌనిక దుస్తులు ఉతుకుతుండగా పిల్లలు స్నానం చేసేందుకు చెరువులో దిగారు. కాగా చెరువులో భారీ గుంత ఉండడంతో పిల్లలు అందులో మునిగిపోయారు. వారిని గమనించిన మౌనిక కాపాడేందుకు వెళ్లి ఆమె కూడా నీట మునిగింది. సాయంత్రం దాటినా నలుగురు ఇంటికి రాకపోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందారు. అనంతరం చెరువు వద్దకు వెళ్లి చూడగా దుస్తులు కనిపించినా ఎవరి ఆచూకీ కనిపించలేదు. దీంతో కుటుంబీకులు వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. అర్ధరాత్రి తర్వాత వినయ్ మృతదేహం నీటిపై తేలింది. దీంతో మిగతా వారి కోసం గాలించగా ముగ్గురి మృతదేహాలు లభ్యమయ్యాయి. వీరి మృతదేహాలను పోస్టుమార్టం ఎల్లారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. నలుగురి మృతితో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
వాళ్ళకి అమ్మమ్మని అయితా నేను. వాళ్ళను హాస్టల్లో ఉంటుండ్రు, హాస్టల్లోకి వెళ్ళి తోలుకొచ్చిండ్రు. వాళ్ళని ఎట్లా తోలుకపోయి చంపిండ్రో తెలియదు మాకు. జారి పడ్డారని చెప్తున్నాడు సార్. అన్న మాకు న్యాయం కావాలి, ఆయనకి శిక్ష పడాలి. అప్పుడు నా బిడ్డను కూడా చంపిండు ఆయననే సార్. నా పిల్లలకు న్యాయం కావాలి.
సార్, ఇంతకుముందు మా అమ్మాయిని కూడా మా బిడ్డను కూడా ఆడే వేసి అంటాడు, చంపేసిండు. ఇప్పుడు మా పిల్లల్ని కూడా హాస్టల్లో ఉండే హాస్టల్కి వెళ్ళి తీసుకొచ్చి వాళ్ళని కూడా చెర్లకు బట్టలు ఉతకనీకని దొరకపోయి నూకేసి చంపేసిండు. ఆయన ఇంకొక ఆమెను చేసుకున్నాడు. ఆమె కూడా ఏం ప్లాన్ వేసుకున్నాడు, ఆమె కూడా పిల్ల ఉండే, ఆమె పిల్లని కూడా చంపేసారు. చంపేసి ఇద్దరు ప్లాన్ తోటి నిన్న 1 గంటలకు బట్టలు ఉతక దొరికిపోయి ఆయన మా బిడ్డ పిల్లలు కూడా మనుమరాళ్ళు అవుతారు, ఒక మనుమడు చిన్న పిల్లలు, ఆయన ముగ్గురిని చంపేసారు. ఇప్పుడు పోలీస్ స్టేషన్ పిటిషన్ ఇచ్చినాం, తీసుకుపోయి లోపల కూర్చుండబెట్టారు సార్. మేము చేతులు దేవుడిస్తున్నాం సార్. న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం సార్.
మాది గ్రామం వెంకటాపురం, గ్రామ పంచాయతీ బిక్నూర్. స్నానానికి తల్లి నలుగురు పోయినరు. ఆ పెద్ద లోయ ఉన్నది, మట్టి తీసిన లోయ. ఆ జారుకుంటా జారుకుంటా పిల్లలు పోయినరు. పిల్లలు పోయినరు అని తల్లి తీసుకురానికి పోయింది. పోయేసరికి ఆమెను కూడా గుంజేసుకున్నారు. ముగ్గురు నలుగురు కలిసి గుంజు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు గుంజుకుని మునిగిపోయారు. ఇక అదే సార్.
భర్త మీద అనుమానం ఉందంటారు?
ఆ భర్త మీద ఏం అనుమానం లేదు సార్, దాంట్లో ఏం లేదు.
ఆయన ఉంటారా? ఆయన లేడు కదా.
ఆయన కూలి పనికి పోయిండు, పొద్దున్న దాకా కూలి పనికి పోయిండు, సాయంత్రం వచ్చిండు, 7 గంటలకు వచ్చిండు.
ఆయన అమాలికి వెళ్ళిపోయాడు. ఆయన అమాలికి పోయాడు.
పాపం ఆయనది ఏం లేదు సార్, దాంట్లో ఏం లేదు.